వచ్చాయి. పన్నెండవ జత పటేలా రెడీ చేసుకోపోగా. నిన్న ఈ టయానికి వచ్చినా ఈ టయానికి నీ టైం వచ్చింది రాక. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం రెడీ కావాలి. పదమూడవ జత వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గురయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఏ సెలవు కప్పిరా అడిగి పోయి ఏదో అందంగా వింది కాంది సెలవు. ఏ ఏ విన్ని తలకడ రైడు. ఏయ్ టవాలు ఇచ్చి మరి అబ్బికి ఎండకి ఏం ఇక్కడ గొడుగు అడిగితే గొడుగు అడిగి ఇచ్చిందని మరి గొడుగు పెట్టుకోబే, టవాలు మళ్ళీ బరువులే తెంగిపోతారు ఎవరైనా.
గొడుగు ఉంది, పట్టుకుంటావా? గొడుగు వద్దులే, పట్టుకోనులే.
వాడి నమ్మి ఇల్లు ఇన్ని కాడు. నమస్తేనా, బాగున్నావు కదా?
రైట్, కానీ జై గణేష్ క్రికెట్ టీం వారు ముందుకు రావాలి. వారి తరఫున తొమ్మిదో బహుమతి మూడు వేల రూపాయలు, పదో బహుమతి రెండు వేల రూపాయలు, మొత్తం ఐదు వేల రూపాయలు టీం మొత్తం కలిసి జై గణేష్ టీం వారు అందజేస్తున్నారు. వారి తరఫున రావాలండి. ఈ జత యజమాని శాల్వాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రావాలి, ఈ జత యజమాని ముందుకు రండి. రానా విజయన ఎవరు నిలబడుకోండి కానివ్వండి. రానా క్రికెట్ జై గణేష్ క్రికెట్ టీం వారు రండి. రా పెద్దయినా పల్లె వారు ఎవరు ముందుకు నుంచి నిలబడుకోండి, రావాలి. నాన్నకండి రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు కంబైన్ జత అండి. జత యజమానికి జై గణేష్ టీం వారు క్రికెట్ టీం వారు ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. ఎందుకంటే తొమ్మిదో బహుమతి మూడు వేల రూపాయలు, పదో బహుమతి రెండు వేల రూపాయలు కార్యక్రమానికి మొత్తం రెండు బహుమతులు అందజేస్తున్నారు వారి తరఫున జై గణేష్ క్రికెట్ టీం. ఆ యొక్క అగుడూరు వారికి అందరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you అండి.
ఉంటే ఆయన ఫోటో కానీ ఏదైనా ఉంటేనా?
కాశీమన్నా నువ్వా? బాగున్నానా? బాగున్నా. ఏదో ఒకటి మంచి పంపిప్ప ఒకటి. బొమ్మలు బిన్న పెట్టినా.
ఏ ఏ పక్క యారు ఏ పక్క
మొదటి స్థానంలో చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారన్న. రెండో స్థానంలో మాధవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు.
ఇది టౌన్ డామా చేద్దామే, ఇది అర్థం కదా. మీరు రెండో ఓనరు.
మా ఓనర్ అయితే అన్ని తిరిగినాడు, నేను తలగా చేద్దాం. ఎద్దులు ఏదైనా కానీ చెప్పమని చెప్తాడు. అదే బాగుంది. యాంకర్ బూది అన్నట్టు మనకే మన మైక్ సదా చేద్దాం.
కంట్రోల్ ఏం తినాలా? కంట్రోల్ ఏం తింటాడు నువ్వు?
ఇంకా చచ్చాడు కూడేం నింపాడు. మైక్ మనం మనం చెప్పాము.
ఎంగినా పన్నెండు ఎంగినా ఎంగినా ఎనిమిది
మనకి టైం చెప్పొద్దు, మాకు కూడా చెప్పకూడదు.
అయిన వల్ల ఎవరు విన్నారు, ఇవాడికి వచ్చారు మాట్లాడాలా?
లేదా నీకు చిక్కేసా
రెండు జిరా పది పెట్టినా
ఏమన్నా లాభం
చెప్తానే ఖాళీ మంచి రెండు వేలేంట్రా
పీకిరాడతాను చూడు. అదే పదివేలు అప్పిరండి మధ్యలో తెచ్చాడు.
కొన్ని జతలు లేదు, మంచి రెండు వేలు
మూడన్న శ్రీకాంత్ అన్న పంతొమ్మిది జతగా పోటీలు
ఎండ ఎండ దిగుతుంది. ఏమో దాని వెనక పడుతుంది, దీని ఏమైనా కొన్ని కానీ పోతారు అనుకుంటున్నాను. మీరు మూడు రెండో ఓనర్ పోతుంటే
ఆయన చెప్తాడు బాగా రేపు మనడు
బాగుంటుందంట.
మన
ఎక్కినా రూపాయలు ఎక్కినా
ఈ నుంచి ఆ నుంచి
ఎవరు చూడు,
వాళ్ళిద్దరు అన్నదమ్ములు, గుర్రప్ప గారు గుర్రప్ప వెంకటేశ్వర గారు ఇద్దరు అన్నదమ్ములు.
బాగా కారణం
చేతికి బహుమతి
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి గారు, సహస్రికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు నంద్యాల విశాఖవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కంబైన్ జత అండి జత.
ఏయ్ చూస్తాడు అది వెళ్దా ఏంది?
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
రాలేదు ఏం ఎన్ని కొద్ది
మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగానే ఉన్నాయి.
దాడికి రా దాడికి ఫస్ట్ శివాడి ఫస్ట్
అన్ని ఫస్ట్ లో అన్ని ఉంటాయి.
సెకండ్ హాఫ్ బాగున్నది.
సెకండ్ హాఫ్ లో ఉండేది.
సెకండ్ హాఫ్
ఏంది భయ్ యాంకర్తోనే వేస్తాడు ఏంటి
ఎన్ని వచ్చాయి పురోధమన్నా?
రెండు వేలు పద్దెనిమిది రెండు వేల రూపాయలు.
పది వచ్చానా? పది అయితే కంపలేదు.
ఆ?
పది అయితే ఆల్రెడీ ఆల్రెడీ ఉన్నాయి.
పదివేలు పది ఐదు వేలు ఇస్తాయి.
ఇవాళ వేసుకో మహేష్ అన్న.
ఏం గుళ్ళు తినేమో ఊరికి అట్లా అనుకునేమో.
ఆహా!
వానాకాలు ఏమనుకున్నా కలనా కుదరాలనుకుంటా.
ఏమది
ఆ తదుపరి జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం వారి జత తెలంగాణ రాష్ట్రం రావాలి, పూర్తిగా టచ్ కావాలి.
ఈ భయద్దు
ఏ ఒక న్యాయం న్యాయం కదా, అంతే కదా. వాళ్ళు తిరిగితే మళ్ళీ తిరిగి అలా
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆ
తగ్గించు
అది బాగా పోతుంది.
తగ్గించు, రాయికి ఎరుగుతుంది, భయపడ.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఆహా ఆహా ఆహా.
ఏం తగ్గుతుంది?
రావాలి. తదుపరి పన్నెండవ జత రండి,
ఆరు వేల బరువు పడుతున్నాయి ఇంకా.
పూర్తిగా టచ్ కావాలి.
ఇంకా పోలేదు.
ఎద్దు నువ్వు కూడా గొలుసు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆయన ఎక్కడ దొంగతనం నగరం.
ముందు నడతానులే.
ఆ ఆషామాషి కాదు, ఇవాళ అరవై వేల రూపాయల కట్ట, పెన్ను కట్ట, ఎనిగిల కట్ట, అన్ని ఐదు వందల రూపాయలే. అవకాశం ఉంటుంది మిత్రమా, సమయము లేదు మిత్రమా.
ఇది దొంగకొని పోతుంది.
ఆ
అంతే బాధ, ఇంకా దూరం తెంకొని పోతుంది అంతే అది.
గంగాపురం గంగాపురంలో దొంగకొని పోతుంది.
అంతే.
చేతులు తగలద్దు, టచ్ కావాలి పూర్తిగా పెట్టుకోద్దు, టచ్ అయ్యేదాకా ప్లీజ్ పెద్దయినా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇది జరుగుతుంది.
సెకండ్ హాఫ్ తగ్గించదు, సెకండ్ హాఫ్ తగ్గించదు.
వారికి వచ్చారు
అది
నా శంకరన్న అన్నాను పిలుచు.
ఈ ఊరు వాళ్ళ ఈ ఎద్దుల ఈ ఎద్దుల
ఇద్దరు అన్నదమ్ములే వాళ్ళు. ఎద్దులు
నువ్వు కదా అన్న అన్న అన్నా
ఏమన్నా దుబ్బడు ఊరికి పోతాడు. ఇదే మన దుబ్బడు అయితే ఏమన్నా దగ్గర పోతుంది పక్కన
పూర్తిగా టచ్ కావాలి.
కట్టెని పట్టుకొని పోతాడు.
ఉన్నారా ఉన్నారా నేడు కనపడుతుంది. అడిగినాక ఏం తల్లి.
అడుగు నాకు
వంగబిక్కి పోతుంది, వంగబిక్కి చూడు ఎందుకు
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి.
ఇరవై నిమిషాలు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పోయలేదు పోయలేదులే.
ఓ నాగేశ్వరుడు అది పిలుస్తున్నా చూడు, పక్కకు రండి.
ఈ వారమో వయసు
ఆహా ఆహా
ఈ వారం పోతాడు.
అబ్బా తొక్కలాడకరి తట్టరు.
ఏ ఏమదే కేక తగ్గిపోతుంది కరెంటు. అమరు ఛార్జింగ్ కట్టాలా?
మూడు బిట్టు
ఆశామసి కాదు, అరవై వేల రూపాయలు పిండి కట్ట, శనగల కట్ట.
ఇంకా దూరం దూరలే
ఇరవై క్వింటాలు శనగలు పడతాయి.
ఉలవలు చెప్పవే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పదహారు
మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రావద్దు ప్లీజ్.
ఓ శివన్న, ఇరవై క్వింటాలు ఉలవ శనగలు ఎత్తించావా అరవై వేలకు?
ఆశామాసి కాదు ఎలా కట్ట కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, అరవై వేల రూపాయల కట్ట. లోపల బయట చింతామనే తుక్కు తుక్కే నీ అవ్వ.
ఆరు వేలకు ఆగి తెచ్చావు అమ్మాయి.
ఆడ ఆడ వేసుకొని వేసుకోండి. రాయి రోడ్
శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం రావాలి.
ఎద్దున్నాయి అంత ఉన్నాయి, ఉడకకు విలువ ఎద్దున్నాయి. నాలుగు ఎక్కడ
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల దందీప్ రెడ్డి గారు కంబైన్ నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అంత ముందు పోతుంది
ఆ రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బరువు అయితే
ఆ
అంత ముందు వెంకమ్మ పోతుంది.
బసవ బాహుబలి కట్టప్ప.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేకలేయాల, విజులు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. యారే సిట్టింగా వీరయ్య బిడ్డన్రా, సింగిల్ గా ఉన్నా దమ్ముంటే గుంపులుగా రండ్రా. ఆహా, ఏ అమరు ఛార్జింగ్ తగ్గిపోతుంది.
మరి
పవర్ బ్యాంక్ ఉందిలే.
బూస్ట్ బూస్ట్ కొట్టాలా?
రెండో మూడో నాలుగు
నాలుగో కాడే ఉంటుంది వాళ్ళు.
మూడో నాలుగు అవు అమరు మూడోదో నాలుగో
మూడోది మూడోది
అన్ని దాంట్లో పోతుంటారు, అన్ని దాంట్లో ఉంటారు.
పదో కాడ పదకొండు కాడ వస్తున్నాయి.
మళ్ళీ అంటే ఓళ్ళు ఆడ దినాలు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైవ్ లో చూడు కనపడలేదు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు కంబాయి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళు అయ్యి పామురా పాలురా
ఏమదే ఏ
చేయలేదు. నిలవండి ఎప్పుడో ఎప్పుడు
ఛార్జింగ్ ఎక్కింది పో మొత్తంగా. నువ్వు ఇసుక టిక్కి ఉంటావు బరువు అమరు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏం తల్లి
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటది.
ఆ? అబ్బో, కేకలు విజయంలో చప్పట్లు రావాలి మిత్రమా. ఆ?
ఇంకా తోడు
ఆ? వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చేతులు తగలద్దామా?
మీరంత ముందు
చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు, తగ్గేదలని యవ్వ.
మీరంత ముందు వెళ్తున్నారు.
ఉదయం నుంచి నాలుగు జతలేమో తోలుతున్నాడు అమరు. ఆ? లప్పలా బయట చింతామని చెప్తున్నారు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండల, కడప జిల్లా. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా. అవకాశం ఉంటది మరి. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. ఆహా!
లాస్ట్ పక్కన రమ్మన్నారు. వాళ్ళు మనుషులు లేకుంటే తోలుదాము, మనుషులు ఉంటే మనం పక్కన ఉందాం.
పన్నెండు
అన్న తిన్నాను. ఆ యాంకర్ని పంపిండి, మీరన్నా కొంచెం మైక్ తీసుకొని. తిన్నా లేదు పాపం.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇప్పటి నుంచి ఉంటుంది ఇంకా సెకండ్ హాఫ్ లో సినిమా. ఛార్జింగ్ ఇప్పుడు ఎక్కాలి అప్పుడు.
ఎంతటికే సత్తానే.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పూర్తిగా టచ్ కావాలి. టచ్ అయ్యేంత వరకు ఎవరు తగలద్దు వచ్చి దగ్గర.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగులో ఏమన్నా ఉండదు.
రాండి రాయవరం పటేలా రండయ్య
ఇబ్బంది ఆ పక్క ఈ పక్క వస్తాయి.
వసవా ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడు నిమిషాలు ఉన్నది సమయం, అవకాశం ఉన్నది.
ఎత్తి మళ్ళా
వెంకటేశు
ఏ
కనుక్కున్నాడు దెబ్బ,
ఏం చేసుకోవాలి?
వంట మంటెక్కుతుంటది. అటు చివరికి వెళ్లి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఏందో అయ్యేది చెప్పు, అవి కానుకలు అయ్యేది చెప్పు. అయ్యేది చెప్పు.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ పక్క పోతాయి,
తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు చివరి రెండు నిమిషాలు ఉన్నది.
ఆ పక్కకి ఏం పోతాయి?
ఈ రౌండ్ లో డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
ఎప్పుడు పదహైదు వస్తాయి, పద్నాలుగు పదహైదు.
ఆ
సరే అండి, నేను లేను, భోజనం
ఇప్పుడు ఛార్జింగ్ కట్టాల్సిందే బా, అప్పుడు కాదు,
ఎవరు లేరు కాడ, పిల్లోనికి తెలియదు.
మామూలుగా ఉండదు సినిమా, రచ్చ రచ్చ రచ్చగా ఉంటది.
పూలు పట్టిస్తారు నాయన, లాస్ట్లో ముగ్గురు పట్టిస్తారు.
అవకాశం అండి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే
దానికి దీన్ని ఇస్తారు.
మూడవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది.
వచ్చాయి.
సబరాదు.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రాండి పటేలా కానీబా, అవకాశం ఉంది. ముప్పై సెకండ్లు రావద్దు, ఎవరు దూరంగా ఉండండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై సెకండ్లు ఉన్నది సమయం.
ఇది అయిపోయింది.
సమయం పది సెకండ్లు. ట్రాక్టర్ రండి, బండ బాయిలో తీసుకోండి.
ఇట్నే ఇట్నే, అట్లే లేదు, అట్లే ఇట్నే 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 తిప్పురే, ఇట్నే ఇట్నేలే పోయేది. అట్ట లేదు, అట్ట లేదులే.
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగేయండి. రైట్.
ఎక్కలే మొత్తం.